S అక్షరంతో పేరు మొదలయ్యే వారి జీవితం, గుణగణాలు, లక్షణాలు, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుసుకోండి. S అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో జరిగేది ఇదే. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని అయితే ఇస్తుంది. పేరును బట్టి కూడా కొన్నిసార్లు జాతక ప్రభావం ఉంటుంది. కొన్ని పేర్లు తెలియకుండానే ఆయా వ్యక్తులకు అదృష్టాన్ని తీసుకువస్తే కొన్ని పేర్లు నష్టాన్ని కలిగిస్తాయి. కొన్ని అక్షరాలతో మొదలయ్యే పేర్లు ఆ వ్యక్తుల కొన్ని అక్షరాలతో మొదలయ్యే పేర్లు ఆ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని కూడా చెబుతాయి. ముఖ్యంగా S అనే అక్షరంతో చాలామంది పేర్లు ప్రారంభమవుతాయి. S అనే అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్న వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? జ్యోతిష్య శాస్త్రం వారి గురించి ఏం చెప్తుంది అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. S అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు వారి మనసులోని భావాలను ప్రదర్శించడానికి ఇష్టపడరు. వారు చాలా సహజంగానూ వాస్తవికంగానూ ఉంటారు. S అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు స్వచ్ఛమైన హృదయం కలిగిన వారే ఉంటారు. వారు లోపల ఒకటి బయట ఒకటి అన్నట్టుగా ఉండరు. కృత్రిమంగా ఉండడం, నటించడం వారికి అస్సలు రాదు. S అనే అక్షరంతో పేరు మొదలైన వ్యక్తులు మంచి జీవిత భాగస్వాములుగా ఉంటారు. వారు తమ భాగస్వామి పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు. వారు మంచి ప్రేమికులుగా తమను తాము నిరూపించుకుంటారు. వారు తమ జీవిత భాగస్వామికి సంతోష మరియు దుఃఖ సమయాలలో మద్దతు ఇచ్చే వ్యక్తులుగా నిలుస్తారు. S అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు మంచి శృంగార స్వభావాన్ని కలిగి ఉంటారు. వారు ఖరీదైన బహుమతులకు బదులుగా తమ ప్రేమను నమ్మకంగా వ్యక్తీకరించడానికి ప్రయత్నిస్తారు. S అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు చాలా దయాగుణం కలవారే ఉంటారు. ఎవరికైనా కష్టం వస్తే సాయం చేసే స్వభావం వారికి ఉంటుంది. వీరికి ఎవరినీ మోసం చేయటం రాదు. వీరికి డబ్బు విలువ తెలుసు. అలాగని డబ్బే వీరి ప్రపంచం కాదు. వీరు స్నేహానికి బాగా విలువనిస్తారు. వారు ఏ కార్యక్రమమైనా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. వీరు పుట్టుకతోనే నాయకులు. జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధించేవారుగా ఉంటారు.
వీరు చాలా విశ్వసనీయులు. వీరు చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. సహజంగా కోపం రాదు. కోపం వస్తే మాత్రం వీరిని ఆపటం కష్టం. కోపం వచ్చినప్పుడు నిగ్రహాన్ని కోల్పోతారు. ఇది S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులకు ఉన్న అతిపెద్ద బలహీనత అని చెప్పవచ్చు. S అక్షరం వ్యక్తులు చూసేందుకు ఆకర్షణీయంగా ఉంటారు. ఇతరులకు ఇట్టే నచ్చేస్తారు. కానీ వీరిలో ఒక మైనస్ పాయింట్ కోపం. ఆగ్రహంతో ఒక్కోసారి నిగ్రహాన్ని కోల్పోతారు. దానివల్ల దగ్గరవారు దూరమయ్యే ప్రమాదం ఉంది. కాని ఆ కోపం తర్వాత వెంటనే పశ్చాత్తాపానికి గురవుతారు. వీలైతే సారీ చెప్పడానికి కూడా వెనకాడరు. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినవారు వీరు. అందుకే వీరు ఒక్కోసారి ఎవరికీ అర్థం కారు. S అక్షరంతో కనిపించే వ్యక్తులు నిశ్శబ్దంగా, అమాయకులుగా కనిపిస్తారు. కాని వారు ఎత్తులు వేస్తే ఎంతటి వారైనా చిత్తు కావలసిందే. ఎంత సహనంతో ఉంటారో అంతే కోపం ఎక్కువ. ప్రతిసారి కోపగించుకోరు. చాలా సరదాగా అందరితో కలిసిపోతారు. ఎవరైనా రెచ్చగొడితే సంయమనం పాటిస్తారు. తేడా వస్తే ఇచ్చిపడేస్తారు. అంతేకాదు, వీరిలో క్షమాగుణం కూడా ఎక్కువే. కోపాన్ని ప్రదర్శించిన తర్వాత అరే మనం అలా చేయకుండా ఉండాల్సిందేమోనని తమలో తాము మదన పడతారు. అవునండి, S అక్షరం చాలా పవర్ఫుల్ అని ఇప్పటికే చెప్పుకున్నాం. ఈ అక్షరంతో మొదలయ్యే పేర్లు గల వ్యక్తులు పుట్టుకతోనే లీడర్స్ అంటారు. వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా చక్కగా రాణిస్తారు. తాము ముందుండి టీంను నడిపిస్తారు. అంతేకాదు, వీరు చాలా విశ్వాసంగా, నమ్మకంగా ఉంటారు. ఎక్కువ శాతం నిజాయితీతో ముక్కుసూటిగా ఉంటారు. S అక్షరంతో పేరు మొదలైన వ్యక్తులను సెంటిమెంటల్ ఫూల్స్ అని చెప్పవచ్చు. వీరిని మోసం చేయడం కూడా చాలా ఈజీ. ఎందుకంటే వీరు ఎవరినైనా ప్రేమిస్తే చచ్చే వరకు ప్రేమిస్తూనే ఉంటారు. ప్రేమించిన వాళ్లకు ప్రాణాలు ఇవ్వమన్నా ఇచ్చేస్తారు. వీరిని వదిలించుకోవడం అంత ఈజీ కాదు. కుటుంబ సభ్యులైనా స్నేహితులైనా కష్టాల్లో ఉంటే చూడలేరు. వారికి అండగా ఉంటారు. వీలైతే తమకు తోచిన సాయం చేస్తారు. ఇతరుల కష్టాలు చూసి కన్నీళ్లు పెట్టుకునే స్వభావం వీరిది. ఒంటరితనం ఇష్టం ఉండదు. అలా ఉండాల్సి వస్తే డిప్రెషన్కు గురవుతారు.
చాలా విషయాలను బయటకు చెప్పుకోలేరు. తమలోనే దాచేసుకుంటారు. ఇతరులను బాధపెట్టే ఉద్దేశం ఉండదు. కాని తమ జోలికి వస్తే మాత్రం తగిన బుద్ధి చెబుతారు. S అక్షరం వ్యక్తులకి ఏదైనా పని అప్పగిస్తే చాలా పద్ధతిగా పూర్తి చేస్తారు. ఆ పని పూర్తి చేసే వరకు నిద్రపోరు. జీవితంలో ఎదిగేందుకు ఏదో ఒక లక్ష్యాన్ని ఏర్పరుచుకుంటారు. వీళ్లకు మోసం చేసి ఎదగడం చేతకాదు. అందుకే వీలైనంతవరకు మంచి మార్గాల్లోనే సంపాదనకు ప్రయత్నిస్తారు. మాటలతో బూర్లు అమ్మడం వీరికి రాదు. గుర్తింపు కోరుకోరు. కాని గొడ్డు చాకిరీ చేస్తారు. అందుకే వెంటనే కాకున్నా ఏదో ఒక సమయానికి పేరు, డబ్బు, పరపతిని సాధిస్తారు. S అక్షరం వ్యక్తులు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తుంటారు. కొత్తవి చేయడానికి ఆలోచిస్తుంటారు. కొత్తవి చేయడానికి పరితపిస్తుంటారు. రిస్క్ చేసి చేతులు కాల్చుకునేవారు ఉంటారు. సక్సెస్ సాధించి ముందుకెళ్లేవాళ్లు ఉంటారు. అయితే ఇదంతా వారు పనిచేసే ఫీల్డ్పై ఆధారపడి ఉంటుంది. వీరు ఏ పని అయినా సరే ఒక్కసారి చూసి నేర్చేసుకుంటారట. కాని ఈ అక్షరం కలిగిన అబ్బాయిలు త్వరగా మోసానికి గురవుతారట. అతిగా నమ్మి రోడ్డున పడతారట. వీరు ఎక్కువగా స్కిన్ అలర్జీ, గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడతారట. సో మీది S అక్షరమైతే జాగ్రత్తగా ఉండండి. అలాగే పాజిటివ్ విషయాలను తెలుసుకుని అలాగే పాజిటివ్ విషయాలను తెలుసుకుని సానుకూలంగా ఉండండి. నెగటివ్ విషయాలకు దూరంగా ఉంటూ మీ పేరును నిలబెట్టుకోండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.